విశాఖ స్టీల్ ప్లాంట్ కి చేరుకున్నారు కుమారస్వామి. ప్రస్తుతం ఉక్కు ఫ్యాక్టరీని పరిశీలిస్తున్నారు, ఉక్కు కర్మాగారాన్ని పరిశీలిస్తున్నారు కుమారస్వామి. కాసేపట్లో స్టీల్ ప్లాంట్ అధికారులు, కార్మిక సంఘాలతో ఆయన భేటీ కాబోతున్నారు. కేంద్ర మంత్రి కుమారస్వామి ఎలాంటి ప్రకటన చేస్తారోనన్న ఉత్కంఠ అయితే నెలకొంది. పూర్తి ఉత్పత్తికి వర్కింగ్ క్యాపిటల్ ఇస్తారా లేక ప్లాంట్ ను సేల్లో విలీనం చేస్తారా, అలానే పెట్టుబడుల ఉపసంహరణ నుండి స్టీల్ ఫ్యాక్టరీని ఉపసంహరిస్తారా, వీటిపైన అయితే ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. కేంద్ర మంత్రి శుభవార్త వినిపిస్తారు అన్న ఆశాభావంతో అయితే ఉన్నారు కార్మికులు. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, ఇంకా ఎవరెవరు కుమారస్వామితో వచ్చారు విశాఖ స్టీల్ ప్లాంట్ కు?
విశాఖ స్టీల్ ప్లాంట్లో కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి పర్యటిస్తున్నారు. దాదాపుగా 3.5 గంటల పాటు ఆ స్టీల్ ప్లాంట్లో పర్యటించిన తర్వాత ఆ పర్యటనలో భాగంగా వేర్వేరు ప్రాంతాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత ఉక్కు అధికారులతో పాటు కార్మిక సంఘాల నాయకులతో కూడా సమీక్ష చేస్తారు. దాదాపుగా 22 మంది కార్మిక సంఘాల ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నాయకులకు కేంద్ర మంత్రి, ఉక్కు మంత్రి అపాయింట్మెంట్ ఇచ్చారు. అయితే విశాఖ ఉక్కు పరిస్థితి, ప్రస్తుత ఆర్థిక స్థితిగతులు, దీంతోపాటు ఆ పూర్వవైభవం తెచ్చేలా తీసుకోవాల్సిన అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. అయితే మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు విశాఖ ఉక్కు పోరాట కమిటీ చైర్మన్ నరసింహరావు ఉన్నారు. సార్ చెప్పండి సార్, వాస్తవానికి అంటే గత కొన్నేళ్లుగా పోరాటాలు చేస్తున్నారు, 3.5 ఏళ్లుగా చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ రోజు మీరు మంత్రి దృష్టికి ఎటువంటి అంశాలు తీసుకెళ్ళబోతున్నారు, ఏమంటారు?
ఆంధ్ర రాష్ట్రంలో విశాఖ స్టీల్ ప్లాంట్ అన్ని పరిశ్రమలకు మణిహారం. అలాగే ఆంధ్ర ప్రజలు అశేష త్యాగాలు చేసి 32 మంది ప్రాణాలు ఇచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామాలు చేసి సాధించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని గత 3.5 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం దీన్ని స్ట్రాటజిక్ సేల్ 100% అమ్మాలనేటువంటి కుట్ర వల్ల ఈరోజు నష్టాలనేటువంటిది తీసుకురావడం అనేటువంటి జరిగింది.
అంటే ఈరోజు క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చారు, మీ డిమాండ్స్ ఏవైనా ఉందంటే మీరు ఏం చెప్పబోతున్నారు?
దీన్ని పరిరక్షించుకోవడానికి నంబర్ 1 ఈరోజు స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా అనేటువంటిది ప్రభుత్వ రంగ పరిశ్రమ, ఆర్ఐఎన్ఎల్ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రభుత్వ రంగం, రెండు కలపడం వల్ల ఇద్దరికి ఉపయోగకరంగా ఉంటుంది. మనకి గనులు ఉన్న ఆ శైలిని కలపడం వల్ల ఇనప ఖనిజం అనేటువంటి లభిస్తుంది. ఇనప ఖనిజం లభించడం స్టీల్ ప్లాంట్ మామూలుగా నడుస్తుంది. అట్లాగే ఎన్ఎండిసి మనకి నుంచి విశాఖపట్నం బయలుదేలా నుంచి తెచ్చుకుంటాం, అది కూడా స్టీల్ మిల్స్ కిందే ఉంటుంది. దాని నుంచి 2 ఏళ్ళు లోన్ ఇస్తే దానివల్ల మనకి ముడి ఖనిజం అనేటువంటిది చౌకగా దొరుకుతుంది. దానివల్ల
ఈరోజు పర్యటన వల్ల ఎటువంటి సానుకూల అంశాలు వస్తాయని మీరు ఆశిస్తున్నారు?
ఈరోజు లోన్ అనేటువంటిది కనీసం కేంద్ర ప్రభుత్వం తేలిగ్గా చేయగలిగింది. బ్యాంకులకు లోన్ ఇచ్చేటువంటి ఎల్ఐసి ఎల్సీఓకి అప్లై చేసినటువంటి దాన్ని 3 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉంది. లోన్ ఇవ్వడం ద్వారా వేగంగా దాన్ని అప్పు తీర్చుకోవడానికి సాధ్యమవుతుంది. మనం ఇంతవరకు కూడా ఎగ్గొట్టినటువంటి చరిత్ర లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ పూర్వ వైభవం సాధించుకోవడానికి అన్ని రకాల ఈరోజు బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. దాన్ని కేంద్ర మంత్రి కుమారస్వామి గారు తగిన నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
దాదాపుగా 30,000 మంది కార్మికులు, ఉద్యోగులు ఆశతో ఉన్నారు. ఆ పూర్వవైభవం తెచ్చేలా కేంద్ర మంత్రి ప్రకటన చేస్తారా, లేక ఇంకా ఏదైనా స్ట్రాటజిక్గా ఒక వ్యూహాత్మకంగా ఒక ప్రకటన చేస్తారా అనేది తెలాల్సి ఉంది. అయితే కేంద్ర ఉక్కు సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ నిన్న చెబుతూ వచ్చారు. అయితే ఈరోజు అంటే ఈ విలీనం కావచ్చు, సెల్లో విలీనం కావచ్చు, పెట్టుబడుల ఉపసంహరణ కావచ్చు, మంత్రుల పరిధిలో ఉండదు.
రైట్.
ఇది పూర్తిగా కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నాకే దాన్ని పరిస్థితి చెప్పొచ్చు అని చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఈ కుమారస్వామి పర్యటన ఆసక్తికరంగా మారింది.
రైట్ ఖజా.